నమస్కారం ప్రజలారా. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి యొక్క చేసినటువంటి అవినీతి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏ విధంగా భూములపైన కన్నేసినాడు అనేది అందరికి కూడా తెలిసిన విషయమే. అదేవిధంగా మఠం భూములు ఏ విధంగా కబ్జాలు చేసినాడు, చెరువులను ఏ విధంగా ఆక్రమించినాడు, ఎస్సీ ఎస్టీ బీసీలకు సంబంధించినటువంటి పొలాలను ఏ విధంగా ఆక్రమించినాడు, ఏ విధంగా గూండాగిరి రౌడీయిజం చేసి భూదందాలకు పాల్పడినాడో అన్నీ కూడా చూసినాం. మరొకటి అదే విషయంలో వెలుగులోకి వచ్చింది. చెవిరెడ్డి చేతికి ఆర్టీసీ స్థలాలు, ఎవడమ్మా మొగుడు సొమ్మని ఆర్టీసీ స్థలాలు చెవిరెడ్డి చేతికి ఇస్తారు అని చెప్పి ఈరోజు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అంతా కూడా అడుగుతున్నారు. లీజు పేరుతో 17 ప్రాంతాల్లో కట్టబెట్టిన అధికారులు, ఇదే అధికారులు రేపు రాబోయే రోజులు కోర్టు బోన్లకి సమాధానం చెప్పాల్సి ఉంటుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ పని అయితే చేసినారా? లేదు చెవిరెడ్డి మోచేతి నీళ్లు తాగి చేసినారా? లేదు జగన్మోహన్ రెడ్డి కళ్ళలో ఆనందం చూడాలని ఏమన్నా అధికారులు ఇటువంటి ప్రయత్నాలు చేశారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. రాష్ట్రంలో 70 ప్రాంతాల్లో టెండర్లు, భాస్కర్ రెడ్డికి కీలక ప్రాంతాలు, ycp హయాంలోనే తంత్రంగం అంట. పేరుకు టెండర్లు, అధిక ధరకు కోట్ చేసిన వారికి బెదిరింపులు. ఇంకా చెప్పండి, అధికంగా ఎవరైతే టెండర్లు వేస్తారో వాళ్ళకు కోట్ చేసిన వాళ్ళకు బెదిరింపులు. ఏయ్ మీరు ఎట్టేస్తారు, ఓయ్ మేము వేయాలా, మీరు ఎట్టేస్తారు రుణలా మాకు, మా డెకాయిట్లు ఎంతమంది ఉన్నారు. ఇదే చెవిరెడ్డి ఏ విధంగా బయట నుంచి మనుషులు దించి ఓట్లు ఇచ్చినాడు గతంలో. అదేవిధంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అనేటువంటి వ్యక్తి చేయనటువంటి అవినీతి ఏంది, చేయనటువంటి అక్రమాలు ఏంది, చేయనటువంటి దందాలు ఏంది, అన్ని దందాలు చేశాడు. అదేవిధంగా అన్ని దందాలు చేసినాడు కాబట్టే ఈరోజు కొడుకు చంద్రగిరిలో గాలికి పోయినాడు, ఈయన అసలే కనపడకుండానే పోయినాడు. అదేవిధంగా ఒంగోలు బస్సు డిపో ఆవరణలో పనులు ప్రారంభించిన ycp నేత, అడ్డుకున్న జనసేన నేత రియాజ్. ఓకే, రియాజ్ ఎవరైతే ఉన్నారో జనసేన నేత రియాజ్ పై అడ్డుకోవడం జరిగింది. లీజు రద్దు చేయిస్తాం tdp అంటే వాళ్ళు ఏ విధంగా టెండర్లు వేశారు, ఏంది కథ, ఏంది మెహర్బానీ, ఎవడైతే ఎక్కువ కోడ్కి వేశారో వాళ్ళను కూడా ఏ విధంగా కోట్ చేసిన వాళ్ళను కూడా బెదిరించి ఏ విధంగా చేశాడో మనకు తెలిసిన విషయమే. అదేవిధంగా చూసుకుంటే ycp నేత మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గత ప్రభుత్వ హయాంలో ఆర్టీసీ భూములపై కన్నేశారు. ఓ ప్రభుత్వ మాల్తో ఒప్పందం కుదుర్చుకున్న ఆయన పక్కా ప్రణాళికతో ముందుకు సాగారు. అధికారాన్ని అడ్డం పెట్టుకొని వ్యవహారాన్ని నడిపారు. టెండర్ల ప్రక్రియను అపహాస్యం చేశారు. తన కన్నా ఎక్కువ ధర కోట్ చేసిన వారిని బెదిరించి వారితో పాటు వారిపై ఇంకా రకరకాలైనటువంటి చర్యలు చూద్దాం. ఇదిగోండి ఇక్కడ చూడండి, చెవిరెడ్డి చేతికి ఆర్టీసీ స్థలాలు, ఒంగోలు ఆర్టీసీ బస్టాండ్లో లీజుకు కేటాయించిన స్థలంలో జరుగుతున్నటువంటి పనులు ఇవి. ఈ విధంగా ఇది చూడండి, ఏమి కథ, ఏంది మెహర్బానీ. ఒత్తిళ్లు తెచ్చి తప్పుకునేలా చేశారు. ఆర్టీసీ అధికారులు సైతం తన దారిలోకి తెచ్చుకున్నారు. చివరికి తన కుమారుడు మోహిత్ రెడ్డి పేరుతో రాష్ట్రంలోని 17 ఆర్టీసీ బస్టాండ్లో ఉన్న ఖాళీ స్థలాలను చేజెక్కించుకున్నారు. రాష్ట్రంలో ఉండేటువంటి 17 ఆర్టీసీ డిపోల్లో వాళ్ళే తీసుకున్నారంటే ఇంక మీరు అర్థం చేసుకోండి. ఇప్పుడు ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఒంగోలు బస్టాండ్ ఆవరణలో ఉన్న స్థలంలో పనులు చేస్తుండగా జనసేన జిల్లా అధ్యక్షుడు రియాజ్ ఆదివారం అడ్డుకున్నారు. ఈ నేపథ్యంలో చెవిరెడ్డి భూ భాగోతం అంతా కూడా వెలుగులోకి వచ్చింది. ఇది ఈ విధంగా లీజు టెండర్లు రద్దు చేయాలని చెప్పి దామచర్ల 5 ఏళ్ల పాటు ఇష్టారాజ్యంగా ప్రైవేటు ప్రభుత్వ భూములను కబ్జా చేసిన ycp నేతలు ఆర్టీసీ ఆస్తులపైన కన్నేయడం దుర్మార్గమని ఒంగోలు tdp ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ అయితే అన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా 70 ఆర్టీసీ డిపోలు పరిధిలో ఉన్నటువంటి లీజు పద్ధతి అయిన కేటాయించిన ఆస్తులను కాపాడుకుంటామని తెలిపారు. ఇప్పటి వరకు పిలిచిన టెండర్లు రద్దు చేయిస్తామన్నారు. ఇది కథ. అంటే ఏ విధంగా అయితే కథ మెహర్బానీ ఈ లంగా పనులు అవినీతి అమ్మాముగుడిగా చేసినటువంటి మా ycp ప్రభుత్వం, మీరు తప్పకుండా చట్టబద్ధంగానే టెండర్లు వేయండి. ఈ టెండర్లు ఏవైతే ఉన్నాయో వాటిని అన్నిటి కూడా రద్దు చేసి కొత్తగా మళ్ళా టెండర్లు వేయండి. ఎవడు ఎక్కువ వేసుకుంటాడో ఎవడు తక్కువ వేసుకుంటాడో అనేది పక్కన పెడితే చట్టబద్ధంగా ఎవరికి వచ్చినటువంటి టెండర్లు వాళ్ళు తీసుకుంటారు. ఇది ఒక ప్రజాస్వామ్యము, ఇదేమి తాలిబాన్ల రాజ్యాంగం కాదని మరొకసారి తెలియజేసుకుంటూ, చెవిరెడ్డి చేతిలో మోసపోయిన బాధితులు ఎవరైనా సరే ఆయన సర్వే పేరుతో ఏ విధంగా బాధితులు ఉన్నారో, సర్వే పేరుతో ఎంతమందికి డబ్బులు ఎగొట్టాడో ఏందనేది నాకు అన్నీ కూడా తెలుసు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి బాధితులు ఎవరున్నా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ అభిప్రాయాన్ని తప్పకుండా తీసుకొని రాష్ట్ర ప్రజానికానికి వివరించడానికి సీమరాజా ఉన్నాడని మరొకసారి తెలియజేసుకుంటూ, చెవిరెడ్డి బాధితులు ఎవరున్నా కూడా తప్పకుండా మమ్మల్ని ఆశ్రయించవచ్చు. ఆల్వేస్ welcome అని మరొకసారి తెలియజేసుకుంటూ, మీ బాధితుల పక్షాన తప్పకుండా seema raja media నిలబడుతుందని మరొకసారి తెలియజేసుకుంటూ నమస్కారం.